తీసుకో మాటలో చెప్పాలంటే ఇటీవల దగ్గర నుంచి అన్ని కూడా స్ట్రీమ్ లైన్ చేసే వ్యక్తం చేస్తున్నా అదే సమయంలో అన్ని దేవాలయాలను కూడా స్ట్రీమ్ లైన్ చేసి ఎక్కడ కూడా అపచారం అనేది జరగకుండా అనేక రకమైన రిఫార్మ్స్ అని తీసుకొచ్చి మాటలో చెప్పాలంటే చివరి కాలంలో ప్రసాదాల దగ్గర నుంచి అన్ని కూడా స్ట్రీమ్ ములైజ్ చేసే సందర్భంలో ఇలాంటి సంఘటన జరిగింది దీన్ని కూడా కారణంగా చూసి వెంకటేశ్వర స్వామి అంటే పరిస్థితి పెరుగుతా ఉంది రోజు రోజుకి ప్రజల్లో కూడా ఇలాంటి అకేషన్ లో తప్పకుండా దర్శనం చేసుకోవాలి అనే ఒక సంకల్పం ఉంది ఆ సంకల్పం ఉన్నప్పుడు ఇక్కడ ట్రస్ట్ మేనేజ్మెంట్ ట్రస్ట్ గాని ఎగ్జిక్యూటివ్స్ కానీ సమన్వయంతో చేసుకొని దీన్ని లాజికల్ గా తీసుకపోవడానికి వస్తువులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా దర్శనం చేయించే బాధ్యత ఆవిడ ఏర్పాట్లు చేయాల్సిన బాధ్యత వీడి మీద కూడా చేయాలని కూడా నేను చాలా స్పష్టంగా చెప్తున్నా ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చినప్పుడు నిర్ణయాలు కూడా తీసుకున్నా ఆ నిర్ణయాల్లో మీరు చూస్తే ఆరు మంది చనిపోయారు వాళ్ళ కుటుంబాలకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను అదే సమయంలో ఆరు కుటుంబాలు కూడా కేస్త లావణ్య విశాఖపట్నం విశాఖపట్నం బుద్ధే నాయుడు బాబు నర్సీపట్నం రజని విశాఖపట్నం నిర్మల తమిళనాడు స్టేట్ కోయంబత్తూరు హరిమరిగ మల్లిగా వీల్ మెట్టు సేలం వీళ్ళు మొత్తం ఆవిడ నుంచి చనిపోయారు వాళ్ళ కుటుంబాలకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ ఆ కుటుంబాలకు ఒక్కొరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇమ్మీడియట్ గా ఆర్థిక స్థాయికి ద్వారా ఇస్తాను ఇరవై ఐదు లక్షల రూపాయలు కోర్టు కూడా చెప్తున్నాను వాళ్ళు వర్కౌట్ చేసి చేస్తారు వాళ్ళకందరికి కూడా కాంట్రాక్ట్ ఉద్యోగం ఆరు మందికి ఆరు ఉద్యోగాలు ఇచ్చేట్టుగా ఇక్కడ కానీ తమిళనాడులో కానీ ఎంప్లాయ్మెంట్ కూడా ఇస్తారు ఈ రెండు కూడా మనం టీఆడీ చేస్తారు ఇంకొక పక్కన ఇద్దరికి కొంచెం సీరియస్ అయినాయి దెబ్బలు అయినాయి వాళ్ళిద్దరికి ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున ఆర్థిక సహాయం చేసి వాళ్ళ ఆరోగ్యం మెరుగే వరకు కొంచెం కష్టంతో మొత్తం చేస్తాం వాళ్ళకి ఐదు లక్షలు పాలిస్తాం మిగిలిన వాళ్ళు దగ్గర దగ్గర మీరు చూస్తే ఆ ఇద్దరు కూడా తిన్ను ఈశ్వరమ్మ ముప్పై మూడు మందికి ఇంజరీస్ అయ్యాయి ఆ ముప్పై మూడు మందికి ఒక రెండు లక్షల రూపాయల చొప్పున ఆర్తి సహాయం చేసి వాళ్ళు వచ్చింది వైకుంఠ ఏకాదశి రోజున దేవుని దర్శనం చేసుకోవాలనుకుంటున్నారు వాళ్ళ సంకల్పం చూస్తే ఈ రోజు కూడా నడవలేని పరిస్థితులు కొంతమంది బాగా దెబ్బలు తగిలి కొంచెం ఇబ్బందుల్లో ఉన్న ఎట్టి పరిస్థితిలో రేపు దర్శనం చేసుకోవాలి అనే సంకల్పం ఉంది వాళ్ళ సంకల్ప నిర్వేషణ కోసం ఆ ముప్పై మూడు మందిని ఇద్దరిని దర్శనానికి ఏర్పాటు చేసుకున్నాం రేపు ప్రత్యేకంగా వాళ్ళకి దర్శనం ఏర్పాటు చేసి మనమే డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళ ఊర్లో వాళ్ళని చేర్చే బాధ్యత కూడా తీసుకుంటాం అందులో పలి వెన్నీ కూడా ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేస్తాం పక్కన ఎలాంటి సంఘటన జరిగినప్పుడు అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి